అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ ప్రేమికుడిని. నేను 20వ తారీఖు రోజు హన్మకొండ కాళోజీ విగ్రహం నుండి జలాశయాల సంరక్షణ కోసం పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. రోజుకు సుమారు 30కి పైగా కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నాను. ఈరోజు నా పాదయాత్ర 5వ రోజు ఉప్పల్ నుండి ప్రారంభించడం జరిగింది. నా పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే 2.5 నెలల తర్వాత వినాయక చవితి మరియు అమ్మవార్ల ఉత్సవాలు జరగడానికి ఉన్నది. అయితే ఈ యువత అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీనివల్ల నీరు అంతా కూడా కలుషితం అయిపోతున్నది, జలచరాలు అంతా కూడా అంతరించిపోతున్నాయి. అంతేకాకుండా అందులో ఉన్న చేపలు మనం తినడం వల్ల క్యాన్సర్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. యువత అంతా కూడా ప్రకృతిని విధ్వంసం చేయకుండా ప్రకృతిని కాపాడాలని, పై పై మెరుగులను చూసి ఆ వినాయక విగ్రహాలు వాడి వాటిని చెరువులలో కలుషితం చేయొద్దని నేను తెలియజేస్తున్నాను. అంటే మన తాతలు తాగే అంటే అనుభవించినటువంటి ప్రకృతి మన తండ్రులు అనుభవించలేరు, మన తండ్రులు అనుభవించినటువంటి ప్రకృతి మనం అనుభవించలేము. మన పిల్లల భవిష్యత్తు ఇంకా అంధకారమయం అయిపోతున్నది. కాబట్టి అందరం కూడా పర్యావరణానికి కృషి చేద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల గురించి అధికారులు కానీ నాయకులు కానీ పండుగ ఉన్నదనంగా ఒక వారం 10 రోజుల ముందు మాత్రమే అవగాహన కల్పిస్తున్నారు. అట్లా కాకుండా ముందు నుండే సుమారు ఒక 3-4 నెలల ముందు నుండే ఇది ప్లానింగ్ ఉండాలి. విగ్రహ తయారీదారులతో ఒక సమావేశం ఏర్పాటు చేయాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలి. వారి ఒకవేళ వినని వారిపై చర్యలు తీసుకోవాలి. నాయకులంతా కూడా రాజ్యాంగంపై వాగ్దానం చేసి మరి చట్టాలను గౌరవిస్తామంటున్నారు. మరి అట్లాంటప్పుడు ప్రకృతి చట్టాలను మన ఎదురుగా కనబడుతున్నాయి, అన్నీ నాశనం అయిపోతున్నాయి, అయినా కానీ చర్యలు లేవు. ఆ దిశగా ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ హైదరాబాద్ నుండి మన వన ప్రేమికులు అందరూ ఉన్నారు. వీళ్ళు కూడా మద్దతు తెలపడానికి వచ్చారు. వీళ్ళు పాదయాత్ర చేశారు, నాకు మద్దతుగా వచ్చారు. వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ మాట.